ఇశ్రాయేలు ప్రజలు బానిసలుగా ఈ ఐగుప్తు దేశంలో మగ్గిపోతున్నారు కదా, వాళ్ళను విడిపించటానికి దేవుడు ఒక రక్షకుణ్ణి ఈ భూమి మీదకు పంపించాడు. ఆ రక్షకుని ద్వారా అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తూ ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా వాళ్ళందరినీ కూడా విడిపించడానికి ఓ రక్షకుణ్ణి ఈ భూమి మీద ఉదయింపచేశాడు నాయన. ఆ పిల్లవాడే ఆ జమ్ము పెట్టెలో పెట్టబడిన. మరి ఆ పిల్లవాడు ఏమయ్యాడు మమ్మీ? ఆ తల్లి ఇక పెంచలేక కుర్రవాడిని జమ్ము పెట్టెలో పెట్టి నైలు నదిలో జమ్ములో విడిచిపెట్టినప్పుడు ఫరో కుమార్తె స్నానం చేయడానికి అక్కడికి వచ్చింది. అదే సమయంలో అక్కడ ఆ పెట్టి కనిపించింది. ఏమిటి అని చెప్పి తెరిచి చూస్తే ఆ జమ్ము పెట్టెలో ఏడుస్తూ ఒక అందమైన పిల్లవాడు కనిపించాడు. మరి ఏమైంది మమ్మీ? ఫరో మగపిల్లవాళ్ళు పుడితే చంపేయమని చెప్పి అన్నాడు కాబట్టి, వాళ్ళ అమ్మాయి కాబట్టి ఆ పిల్లవాడిని చంపేసిందా? లేదు నాయన, చంపలా. మరి ఏం చేసింది? ఆ ఫరో కుమార్తెకు పిల్లలు లేరు. ఈ పెట్టెలో ఉన్న పిల్లవాడేమో చాలా అందమైన వాడు కాబట్టి ఆ అందమైన పిల్లవాడు ఆ సమయంలో ఏడుస్తూ కనిపించేసరికి ఫరో కుమార్తె ఆ పిల్లవాడిని పెంచుకోవాలి అని ఆశపడింది. మరి ఆ పిల్లవాడిని ఆ ఫరో కుమార్తె పెంచుకుందాం మమ్మీ. అదే సమయంలో ఆ పిల్లవాడి అక్క పేరు మిర్యాము పరుగు పరుగున వెళ్ళి ఫరో కుమార్తె దగ్గరకు వెళ్ళి, అమ్మా, ఈ పిల్లవాడిని పెంచటానికి, పాలిచ్చి పెంచటానికి ఒక దాదిని పిలవమంటావా అని అడిగితే పిలువు అని చెప్పి అంది. ఆ అమ్మాయి వెళ్ళి ఆ కుర్రవాడు వాళ్ళ అమ్మనే తీసుకొచ్చింది. ఇదిగోమ్మా, ఈ పిల్లవాడు ఈ పిల్లవాడికి పాలు ఇవ్వడానికి తీసుకొచ్చినటువంటి దాది. అప్పుడు ఆ ఫరో కుమార్తె ఆ పిల్లవాడిని మళ్ళీ కన్న తల్లికే అప్పగించి, నా కోసం పెంచు, పాలిచ్చి పెంచు అని చెప్పి కన్న తల్లికే మళ్ళా కుర్ర కుర్రవాణ్ణి అప్పగించింది. ఏ ఫరో అయితే ఇశ్రాయేలీలలో మగపిల్లవాళ్ళు పుడితే చంపేస్తాను అని శాసనం చేసి చంపేశాడో, నా మాటకు తిరుగు ఉండదు అని శాసించాడో, అటువంటి శాసనం చేసినటువంటి ఫరోకి దేవుడు శాసనం చేస్తున్నాడు. ఏంటో తెలుసా? నా ప్రజలను నీ చేతిలో నుండి విడిపిస్తాను అని నేను అబ్రహాముకు మాటిచ్చాను. ఆ మాటిచ్చిన ప్రకారము నేను నా ప్రజలను విడిపిస్తాను. విడిపించటానికి ఓ రక్షకుణ్ణి నేను పంపిస్తాను. హెబ్రీలలో పుట్టినటువంటి మగ పిల్లలను చంపమని నువ్వు శాసనం చేస్తున్నావు, నేను చేస్తున్న శాసనం విను. నిన్ను నీ రాజ్యాన్ని ఎదుర్కోవడానికి, జయించటానికి ఒక్కడిని నేను పంపిస్తున్నాను. వాడు వచ్చి నీ ఇంటిలోనే పెరిగే విధంగా చేస్తాను నేను, నీ కుమార్తె పెంచే విధంగా చేస్తాను నేను అని దేవుడు శాసనం చేశాడు నాయన. మరి ఆ కుర్రవాడు ఆ ఫరో ఇంటిలోనే పెరిగాడా మమ్మీ? ఎస్, ఆ ఇంటిలోనే పెరగడానికి పిలుపు వచ్చింది. ఎవరు పిలిచారు మమ్మీ? ఫరో కుమార్తె పిలుపునిచ్చింది. ఆ కుర్రవాడు వెళ్ళాల్సిన సమయం వచ్చింది. ప్రార్థన. పరిశుద్ధుడవైన తండ్రి, దివ్యమైన నీ సన్నిధిలో మాతో శ్రేష్టమైన సందేశం ద్వారా ఒక మహాతల్లి, పేద తల్లే, అనామకురాలే, కానీ ఒక గొప్ప నాయకుణ్ణి చిన్నప్పుడే తయారు చేసింది. ఎలా తయారు చేసిందో కంటికి కట్టినట్టుగా నాయన ఈరోజు మాకు వివరించావు. విత్తబడిన ఈ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాన్ని నాయన కట్టుకోవడానికి, బిడ్డల చుట్టూ కంచె వేసుకోవడానికి కావలసినటువంటి చిన్నప్పటి నుంచి మంచి నిర్ణయాలు బిడ్డలు తీసుకునేలాగున ప్రేరేపించే మనస్సును, సిద్ధపాటును పేరెంట్స్కి ఇవ్వండి. మోషే వలె అనేక మందిని వాగ్దాన భూమికి నడిపిస్తామో నాయనా నీ వాక్యం తెలియచేస్తుంది. నీతిగా యథార్థంగా ఈ ఈ వారమంతా, రాబోయే కాలమంతా జీవించే కృపను దయచేయమని, నీ బలమైన చేతిలో బలిష్టమైన సాధనాలుగా మేము వాడబట్టు కృప చూపించమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.